Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత వచ్చేసి morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది. మరి అలాగే ఇక్కడ కోడలు అయితే ఉన్నాయి. మరి వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఏం చెప్పినావనా? ఏం చెప్పినావు? 32, 1,32,000. పండ్లు వేసినా? ఎన్ని పండ్ల మీద ఉన్నాయి? అన్ని ఎనిమిది వేసినాయి. ఎవరు అనా? కురువపల్లి. రైతుల, వ్యాపారస్తులానా? వ్యాపారమేనా? నంబర్ చెప్తారా అన్న? 77002841027. ఏం పేరన్నా? రాజు. ఊరి పేరు ఏం పేరు చెప్తుంది? కురువపల్లి. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే రాజు అనే వ్యక్తివి. అతని డీటెయిల్స్ అయితే వీడియోలో ఉన్నాయి. అలాగే ఇవి వచ్చేసి 1,32,000 అయితే చెప్తున్నాడు. మరి ఎవరికైనా కావాలనుకుంటే ఆ వ్యక్తికి అయితే కాల్ చేయండి, మీకైతే కోడల్ని అయితే చూపిస్తాడు. సో అలాగే మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe కూడా చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. అలాగే కోడలు అయితే బాగున్నాయి. మరి చూసే వాళ్ళందరూ అయితే చూస్తున్నారు కానీ లైకులు కొట్టట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైకులు కొట్టి నా వీడియోస్కి సపోర్టివ్గా ఉన్నందుకు చాలా థ్యాంక్స్. అలాగే కొత్త వాళ్ళు ఇంకా సపోర్ట్ ఇవ్వాలని అయితే కోరుకుంటున్నాను. మీరు నాకు సపోర్టు ఎంత ఎక్కువ చేస్తే నేను అంత మంచిగా వీడియో తీయగలుగుతాను. నాకు కూడా ఉత్సాహం అనేది పెరుగుతుంది. సో అందరైతే వీడియోని అయితే లైక్ చేసి షేర్ అయితే చేయండి.